రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలానికి చెందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్రమ అరెస్టు అక్రమ అరెస్టు నిరసిస్తూ పక్క నియోజకవర్గం గోకవరం పోలీస్ స్టేషన్ కు తరలించడానికి తీవ్రంగా ఖండించిన సీతానగరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా సీతానగరం ఎంపీపీ జోష్నా విలేకరులతో మాట్లాడుతూ సీతానగరం రాజమహేంద్రం వద్ద నిర్మిస్తున్న రోడ్డు వెడల్పు కక్షపూరితంగా కుదించడానికి ప్రశ్నించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేసిన గోకవరం పోలీస్ స్టేషన్ కు తరలించడం కూటమి ప్రభుత్వ పిరికిపంద చర్య అని అన్నారు. కేవలం రెండు కిలోమీటర్ల రోడ్డు పూర్తి చేయడంలో విఫలమైన కూటమి ప్రభుత్వం రోడ్డు పూర్తి చేసి వారి సత్తా చూపించుకోవాలి. మమ్మల్ని రాజానగరం నియోజకవర్గంలోని ఏ స్టేషన్కు తీసుకెళ్లినా మా సత్తా చూపించే వాళ్ళం. రెడ్ బుక్ రాజ్యాంగం కూటమి పాలనను ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు తగిన గుణపాఠం చెబుతారు.
పూర్తిగా చేయట్లేదు, నాణ్యమైన పని చేయట్లేదు అని చెప్పి మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు బయలుదేరి వెళ్దాం అనుకుంటే ఏదో ముగ్గురు నాయకులు అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి ఇండియా బంగ్లాదేశ్ తాడితే ఉంటుంది, బొంగు పాకిస్తాన్ తాడితే కానీ ఆ రాజానారాయణ సీతానారాయణ లేకపోతే కోరుకొండలో పెడితే జక్కంపూడి రాజా జక్కంపూడి లేకపోతే జక్కంపూడి నాయకత్వం ఏంటన్నా తెలుస్తుంది. మొన్న మధ్యన బైక్ ర్యాలీ తెలిసింది కదా, అలా ఉండును. ఇలా గోకవరం బయటికి పిరిగి పంద చర్యలతోటి ఎప్పుడూ లేని విధంగా గో గోకవరం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎమ్మెల్యే చేతనైనోడైతే ఇలాంటి పనులు చేయడు. రాజానగరం నియోజకవర్గంలోనూ సీతానగరం పోలీస్ స్టేషన్లోనే పెట్టాలి. అంతేగాని చేతగాని పనులు అభివృద్ధి అంటే జక్కంపూడి రాజాని చూసి నేర్చుకోకపోయినా పర్లేదు, ఉన్న అభివృద్ధి చేయకపోయినా పర్లేదు, ఉన్నదాన్ని పాడు చేయకుండా ఉంటే చాలని చెప్పి ఈ రోజు ఆ రోడ్డు విషయంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు ఎక్కడం జరిగింది.
నేను సీతానగరం ఎంపీపీ, నా పేరు జోత్స్న మాట్లాడుతున్నాను. ఈరోజు ఎంతో తీవ్రమైన విషయం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి మాకు అవమానకరమైన విషయం జరిగింది. ఎందుకంటే ఇది నాలుగు రోజుల నుంచి కూడా మేము రోడ్డు విషయంలో ధర్నాలు నిర్ణయిస్తున్నాం. మొన్న కూడా మా మీద అందరి మీద కూడా కేసులు వేయడం జరిగింది. కానీ మా జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యే గారు అరవై అడుగుల వెడల్పుని రోడ్డుని నూట నాలుగు కోట్ల రూపాయలతో వ్యయంతో ఇది భవిష్యత్తు కాలానికి ఇది ఎంతో అభివృద్ధికరంగా ఉండేలాగా ప్రాజెక్టు మన పోలవరం ప్రాజెక్టు కూడా రాబోయే రోజుల్లో ఎంతో ఉన్నతంగా ఉండాలని చెప్పేసి ఆయన ఈరోజు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన దాన్ని ఈరోజు ఈ కూటమి పాలన కుప్పకూల్చేస్తుంది. ఎందుకంటే పదహారు కిలోమీటర్లు ఆల్రెడీ ముగ్గల వరకు వేసేసిన రోడ్ని ఇంకొక టూ కేఎం వేస్తే సరిపోతుంది. టూ కేఎంలో కూడా వీళ్ళు ఎంతో విఫలమయ్యారని ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం. మొన్న కూడా మేము ఆల్రెడీ ఈ విషయం చెప్పాము. ఈ రోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నారని దాన్ని అడ్డుకుందామని నాయకులందరం వస్తే మమ్మల్ని ఇంత అన్యాయంగా కూడా ఇరవై మందిని తీసుకొచ్చి గోకవరం స్టేషన్ లో అరెస్ట్ చేయడం అనేది వాటికి ఏమాత్రం కూడా సబబుగా లేదు. దీని వాటి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు అరెస్ట్ చేశారని మేము వెనకడుగు వేయము. రేపైనా ప్రతి రోజు కూడా ప్రతి క్షణం ప్రతి గంటకు కూడా మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడ్డుకుంటాము. ఎంతమందిని అరెస్ట్ చేస్తారో మేము ఎదుర్కొంటాం, రెడీగా ఉన్నాము. ఎంతమందినైనా సిద్ధంగా ఉన్నాము. కానీ పిరికి బందల్లాగా ఈ రోజు ఈ గోకవరం రావడానికి అసలు మాది సీతానగరం మండలం అయితే మా నియోజకవర్గంలో మమ్మల్ని ఎక్కడన్నా ఉంచాలి. కానీ ఈ గోకవరం తీసుకొచ్చి అసలు దేనికి సంబంధం లేనట్టు ఇంత దూరం తీసుకొచ్చి పడినా ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళంత పిరికి బందలు అనేది. మమ్మల్ని ఎదుర్కొంటే వాళ్ళకి దమ్ము లేదు, ధైర్యం లేదు. వాళ్ళ సత్తా ఏదైనా ఉంటే ఆ రోడ్డు వేసి వాళ్ళ దమ్ముని వాళ్ళ ధైర్యాన్ని ఈ రోజు నిరూపించాలని అనుకుంటున్నాం. ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్రతి పనిని మేము శంకుస్థాపన చేసిన ప్రతి దాన్ని కూడా ఆపేశారు. ఈ రోజు ఈ మీడియా ద్వారా కూడా స్టేట్ వైడ్ గా తెలియాలని చెప్పేసి కూటమి పాలనకి ఒక హెచ్చరిక ఇస్తున్నాము. ఇది మీరు సక్సెస్ అయ్యారు అనుకుంటున్నారు, ఇది మీరు ఫెయిల్యూరే. ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం, ఇది ఏకపక్షంగా కాదు, ప్రజల కోసం పోరాడుతున్నాం. ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడేది, మా కోసం కాదు ఇది. ఎందుకంటే భవిష్యత్ తరాలకి, రాబోయే తరాలకి ఇదంతా అది అయిపోయింది, నెక్స్ట్ తరాలకు ఉపయోగపడే రీతిగా ఈ రోడ్డు నిర్మిస్తున్నారు. అంటే డెవలప్మెంట్, ఎంతో వేల మంది ప్రయాణికులు, ఇసుక ర్యాంపులు, ప్రాజెక్టు ఇంత డెవలప్మెంట్ అయ్యే రూ రూట్ని వీళ్ళు కుదింపి ముప్పై అడుగుల ముప్పై అడుగులు వేయడం అనేది కూడా చాలా తీవ్రంగా ఉంది. నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను.